తెలుగు గ్రామ ప్రజలందరికీ మండలంలోని వివిధ గ్రామాల నుంచి చేసిన భక్తులందరికీ ప్రత్యేకించి కృష్ణమూర్తి పుణ్య దంపతులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈరోజు తిడుగు గ్రామంలో నెలవై ఉన్న కొలువై ఉన్న భవానీ శంకర్ భవానీ శంకర్ భగవాన్ దేవాలయంలో బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో గ్రామస్తులందరూ పూజలు నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా ఆ శివుని ఆశీర్వాదం మన గ్రామం పైన ఉండాలని గ్రామంలో ఉన్న పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను చక్కటి ఆలయాన్ని నిర్మించిన ఈ తెలుగు గ్రామ ప్రజలకు ఇంత గొప్ప ఆలయాన్ని అందించిన కృష్ణమూర్తి పుణ్యదంపతులకు వారి కుటుంబ సభ్యులకు అందరికీ మనందరం కూడా గట్టిగా ఒకసారి చప్పట్లతో మన అభినందనలు చెప్పుదాం ఇంత పెద్ద ఆలయము దాదాపుగా ఐదు లక్షల రూపాయలందో అంచనా వేసుకుంటే అర్థమవుతుంది మంచి ఆలయాన్ని నిర్మించిన వారు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయుధారోగ్యాలతో వెలిసిల్లాలని అందరం కోరుకుంటున్నాం ప్రత్యేకంగా ఆ దేవుని ఆశీర్వాదంతో మీ అందరి సహకారంతో మీ అందరి ఆశీర్వాదంతో నేను మళ్ళీ సెషన్ కన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో కూడా మీరు నిండు మనసుతో ఆశీర్వదించి మా అమ్మాయి కావే గారిని కూడా ఎంపీగా గెలిపించారు ఆ విధంగా నేనే కాకుండా నా కుటుంబం అంతా కూడా స్టేషన్ దంపూర్ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉన్నది తెలుగు గ్రామ ప్రజలకు రుణపడి ఉన్నది అని చెప్పడంలో కూడా ఏ రకమైన సందేహం లేదు వచ్చే నాలుగు సంవత్సరాలలో మీ రుణం తీర్చుకునే విధంగా ఏ రకమైన పొరపాటు చేయకుండా అవినీతికి పాల్పడకుండా నిజాయితీగా అని చెప్పి దేవుని సమక్షంలో మీకు ఇస్తున్నాను ప్రత్యేకించి తెలుగు గ్రామానికి సంబంధించినంత వరకు ఒక ప్రధానమైన సమస్య ఉన్నది మన గర్నేపేలి నుంచి తిడుగు సాగరం మీదుగా జఫర్గఢ్ మెయిన్ రోడ్కి వెళ్ళే రోడ్డు చాలా అధ్వనంగా ఉన్నది నేను ఈరోజు మీకు పాటిస్తున్నాను ఖచ్చితంగా ఆరు నుంచి తొమ్మిది మాసాల లోపు ఈ రోడ్డును బ్రహ్మాండంగా డబుల్ రోడ్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా ఈ గ్రామంలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు మన ప్రభుత్వము పెద్ద ఎత్తున ఇందిరామయలు మంజూరు చేస్తున్నది మీకు ఇందిరామైలు ఈ గ్రామానికి పేదవాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు నేను ఇస్తాను దానికి తోడుగా ఈ గ్రామంలో మన సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు మన భాష గారు సోమయ్య గారు ఇంకా చాలామంది హరి వీళ్ళందరూ కృష్ణమూర్తి గారు అనేక మంది చాలా సందర్భాలు దగ్గరికి వచ్చినప్పుడు మా గ్రామంలో కారణంగా కొన్ని సీసీ రోడ్లు కావాలని చెప్పారు ఆ సీసీ రోడ్డు కూడా మంజూరు చేస్తాను తప్పకుండా తెలుగు గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించే పెద్దలు ఈ గ్రామంలో ఉన్నారు కాబట్టి నేను కూడా ఈ గ్రామానికి నాతో అయిన మేరకు కాస్త ఎక్కువగానే నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ కూడా శుభం జరగాలని ఈ గ్రామం అంతా కూడా పచ్చగా పంటలతో ఉండాలని పాడి పంటలతో విలసిల్లాలని మీకు ఆ భగవంతుని ఆశీర్వాదము కృప ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను